గురుగారు, కన్యా రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
కన్యారాశి 4 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. సప్తమంలో చంద్రుడు, 9లో గురువు, 6లో రవి శని గ్రహాలు. వృత్తి ఉద్యోగాల్లో మేలు చేకూరుతుంది. ఆశించిన ఫలితాలు వెంటనే వస్తాయి. మీ పూర్వపుణ్యం మిమ్మల్ని అదృష్ట రూపంలో కాపాడుతుంది. ఒక పనిలో విజయం సాధిస్తారు. ఉద్యోగంలో ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. సంతృప్తికరమైన ఫలితాలుంటాయి. చతురతతో వ్యవహరించి సరైన కార్యసిద్ధిని సాధించాలి. నిరంతర సాధనతో ప్రయత్నించడం ద్వారా బంగారు భవిష్యత్తు లభిస్తుంది. వ్యాపారంలో బుద్ధి బలాన్ని ఉపయోగించండి. మంచి ఫలితాలు సిద్ధించే వరకు కృషిని కొనసాగించండి. మంచి లాభాలుంటాయి. పెట్టుబడులు విజయాన్ని ఇస్తాయి. పట్టుదలతో కృషిని కొనసాగించడం మంచిది. మేలు చేకూరుతుంది. పని మొదలుపెట్టిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో మధ్యలో పనులు ఆపవద్దు. ఎన్ని ఆటంకాలు ఎదురైనా లక్ష్యాలను పూర్తి చేయండి. కలహాలకు అవకాశం ఉన్నది కాబట్టి సున్నితమైన విషయాల్లో ఆలోచించి సంభాషించాలి. మానసిక ప్రశాంతతకై కుటుంబ సభ్యులతో అనురాగంతో వ్యవహరించండి. ముఖ్యమైన విషయాల్లో స్పష్టత వచ్చే వరకు ఆలోచించండి.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
కన్యారాశి వారు మహాలక్ష్మి అమ్మవారిని ధ్యానించడం మంచిది.
కన్యా రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
లక్ష్మీ సందర్శనం మేలు చేస్తుంది.
ఈ రాశివారు ఏ విధానం చేస్తే శుభప్రదం అంటారు?
దానాలతో పని లేదు.